పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పరిధిలోని కుంట్లూరు గ్రామంలో శ్రీ పోచమ్మ తల్లి దేవాలయంలో 3 రోజుల పాటు జరగనున్న ప్రతిష్టా మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజైన గురువారం నాడు ఆలయంలో గణపతి హోమం, ప్రతిష్టా హోమం వంటి శాస్త్రోక్త కార్యక్రమాలతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించి తల్లి కృప అందించాలని ప్రార్థనలు చేశారు. ప్రత్యేక పూజలతో ప్రారంభమైన ఈ వేడుకల్లో గ్రామస్తులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం విశేషం. శుక్రవారం నాడు వివిధ దైవ హోమాలు, ప్రత్యేక పూజలను నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఆదివారం నాడు చివరి రోజున పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మరియు బోనాల మహోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా భక్తులకు ప్రసాదం, అన్నదానం, సంగీత, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. స్థలదాత విక్రమ్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. చివరి రోజున ప్రజాప్రతినిధులు, మంత్రులు, శాసనసభ్యులు, స్థానిక నాయకులు, గ్రామ ప్రజలు ప్రత్యేకంగా పూజల్లో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో ఈదమ్ముల బలరాం, ఎర్ర మహేందర్, ఉబ్బా సురేష్, తవిటి జంగయ్య, సురుగుల లక్ష్మయ్య, గడ్డమీద బాల నరసింహ, బలరాం, శ్రీకాంత్, రమేష్, బుగ్గయ్య, దానయ్య, బండారి నరసింహ తదితర కమిటీ సభ్యులు, యువకులు, మహిళలు పాల్గొన్నారు. గ్రామం నిండా ఉత్సవ శోభ అలముకున్నట్టు స్థానికులు.
నమస్కారం, నా పేరు మహేందరు, కుంట్లూరు విలేజ్ మాది. ఇక్కడ పాత విగ్రహం ఉండే పునఃపరమాణము నూతనంగా నిర్మించుకున్నాము. ఈరోజు గణేశుని పూజ, రేపు హోమము, ఎల్లుండి ప్రతిష్ట అమ్మవారిది, తర్వాత బోనాలు ఉంటాయి. ఆ విధంగా అమ్మవారి కళ్యాణం ఉంటుంది, తర్వాత బోనాలు ఉంటాయి. పేరు పెద్దలందరూ ఇక్కడ వచ్చి అందరు వస్తారు. పాత పురాణం ఇది ఇక్కడ 80 పురాణం విగ్రహం ఇక్కడ నూతనంగా నిర్మించుకున్నాం.
అంటే దాదాపు ఎన్ని సంవత్సరాల క్రితం ఈ గుడి ఉంది?
పూర్వం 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 పెద్దల నుంచి ఉన్న విగ్రహం ఇది. దాన్ని చిన్న గుడి ఉండే ఇక్కడ పెద్ద గుడి కట్టుకున్నాం మేము. ఇక్కడ ఊరు పెద్దలతోటి మేము అందరం కలిసి నిర్మించుకున్నాం.
అంటే ఎందుకు ప్రతిష్ఠ చేయాలనుకున్నారు గుడికి?
కొత్త అమ్మవారిని, చిన్న అమ్మవారిని తీసి పెద్ద అమ్మవారిని పెద్ద తెచ్చి పెట్టుకున్నాం. గుడి కట్టినాం కాబట్టి పెద్ద అమ్మవారిని తెచ్చి పెట్టుకున్నాం, పునర్నిర్మాణం చేసుకున్నాం.
ఈ అమ్మవారు మొక్కుకున్న ఎలాంటి కోరికలు నెరవేరుతాయి?
ఈ అమ్మవారి కోరికలు అందరికీ ఇక్కడ అందరికి మంచిగా అయినది, మా గిడ మంచిగా అయింది కాబట్టి మేము ఇక్కడ నిర్మాణం చేసుకున్నాం. మేము దాత చామ విగ్రహం గారు ఇంత 600 గజాలు మాకు అమ్మవారికి గుడికి ఇచ్చారు.
ఎప్పటి సందో పెద్దల పూర్వం నుంచి ఒక చిన్న గుడి ఉండేది. ఆ గుడి తర్వాత మాకు ఇంత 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 కొంచెం జనం బాగా పెరిగారు. పెరిగిన తర్వాత మేము ఇంకా అందరము అనుకొని ఇక్కడ మాకు రోడ్డుకున్నది ఇది బాగుంది, దీన్ని గుడి పెద్దగా చేసుకొని మనము మంచిగా కార్యక్రమాలు చేసుకొని ప్రతి సంవత్సరం అమ్మవారి బోనాలు ఎంతో ఉత్సవంగా ఎంతో వైభవంగా చేసుకుంటూ మనం మంచిగా ఉండాలని అమ్మవారిని ఏ కోరిక కోరుకున్నా మాకు కోరికలు నెరవేర్చేది. అందుకని మేము మనస్ఫూర్తిగా మేము అందరినీ సహకరించి, కొన్ని చందాదారులు అందరు పెద్దలను అందరినీ సహకరించుకొని మేము ఇది కార్యక్రమం చేయడం జరిగింది.
ఇంత ఏర్పాట్లు ఏ విధంగా చేశారు రేపు బోనాలకు వచ్చే భక్తులకు?
భక్తులకు అందరికీ మంచి మంచి చేసినాం. వచ్చిన వారి భక్తులకు సహకరిస్తాము. వాళ్ళకి మేము సహకరిస్తాం. గుడి తరపు నుంచి, పెద్దల తరపు నుంచి సహకరిస్తాం మేము. చాలా మంది వస్తారు ఇక్కడ విలేజ్ నుంచి, ఇక్కడ పక్క పక్క విలేజ్ నుంచి అందరు చాలా వస్తున్నారు. అందుకే మేము ఇది పరిశ్రమ చేసుకున్నాము.
ముఖ్య అతిథులు ఎవరు రాబోతున్నారు?
ముఖ్య అతిథులు చెప్పిన వాళ్ళకి చెప్పిన వాళ్ళు వస్తున్నారు. పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డి కానీ, మంచిరెడ్డి కిషన్ కానీ, క్యామలేష్ కానీ, అట్లే విధ మన బుర్రనాడు సార్ కానీ, మన మందకృష్ణ మాధవ్ కానీ, ఆర్ఎస్ ప్రవీణ్ గారు వాళ్ళకు ఆహ్వానించడం, వాళ్ళు వస్తున్నారు. అదే ఆదివారం నాడు వస్తున్నారు వాళ్ళు.
మా గడ్డ మీద బాలనరసింహ. పూర్వం 1950 కన్నా ముందే ఇక్కడ గుడి ఉంది. చాలా పాత గుడి, చిన్నగా ఉండే. దీన్ని మేము అందరం కలిసి, మా తోటి సోదరులు, మేము మా గ్రామస్తులం అందరం కలిసి దీన్ని పెద్దగా నిర్మాణించాలని భారీ ఎత్తున ఈ రోడ్డు పేసిన పెద్దగా కట్టుకున్నాము. దీనికి చాలా చరిత్ర ఉంది. అమ్మవారిది పబ్లిక్ను అందరినీ ఎలాంటిది లేకుండా అందరినీ మంచిగా చూస్తుంది కాబట్టి ఇక్కడనే గుడి స్థాపించి దీన్ని డెవలపింగ్ చేయాలని మేము ఇక్కడనే నిర్మించడం జరిగింది.